హలో ఆల్, ఈరోజు వీడియోలో కంటి చూపు తగ్గిన పిల్లలకు, పెద్దవాళ్ళలో ఎముకల బలానికి, షుగర్ కంట్రోల్ అవ్వడానికి, రక్తం బాగా పట్టడానికి, అలాగే 300 రోగాలు నయం చేసే ఈ మునగాకుతో కట్టుపప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మునగాకు వారానికి ఒకసారి తింటే హెల్త్కి చాలా మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, ఒక సబ్లో ఏమైపోతుంది అంతా చూసి వెళ్ళిపోతున్నారు. ముందుగా ఒక కుక్కర్లో హాఫ్ కప్ శనగపప్పు అయినా లేదా కందిపప్పు అయినా వేసుకోవాలి. ఇవంతా శుభ్రంగా బాగా కడిగిన తర్వాత తగినన్ని నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కానీ కుక్కర్లో పొంగి బయటకు వచ్చేస్తాయి. స్లైసెస్లా కట్ చేసుకున్న 4 పండు టమోటాలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవంతా వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్కి గ్యాస్ మీద పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, స్లైసెస్లా కట్ చేసుకున్న కొద్దిగా ఆనియన్ వేసుకోవాలి. వీటికి గోల్డ్ కరం ఏం అవసరం లేదు, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఇంకా 2 రెమ్మల పచ్చి కరివేపాకు, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, 4-5 రెమ్మల వెల్లుల్లి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటికి పచ్చిమిర్చి అయినా లేదా ఎండుమిర్చి అయినా వేసుకోండి. చిల్లీ పౌడర్ వేసుకుంటే అంతగా బాగోదు. ఇంకా శుభ్రంగా బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునగాకు వేసుకోవాలి. చిన్న ఆకుంటే పర్వాలేదు, పెద్దగా ఉంటే కట్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇందులో పచ్చి వాసన పోయి మంచి రంగు సువాసన వచ్చేంత వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లేదంటే తినేటప్పుడు పచ్చి వాసన అలాగే ఉంటుంది. చూసారు కదా, ఈ మాత్రం ఇలా వేయించుకోవాలి. ఇంకా ఉడికించి పక్కన పెట్టుకున్న రుద్ది పెట్టుకున్న ఈ పప్పు ఇందులో వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత తినే పులుపుని బట్టి చింతపండు రసం వేసుకోవాలి. ఇంకా ఈ ఆకుకూర పప్పు ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి. పక్కన పెట్టేసుకొని వేడి వేడి అన్నంలో కానీ లేదా చపాతీలో తింటే చాలా చాలా బాగుంటుంది. అసలు మిస్ అవ్వకండి, ఇది హెల్త్కి చాలా మంచిది. అలాగే మునగాకు ఆయుర్వేదిక్లో కూడా చాలా యూజ్ చేస్తారు. వారానికి ఒకసారైనా ట్రై చేయాల్సిందే ఇది. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, ఒక సబ్లో ఏమైపోతుంది.